Hi friends, welcome back Yasin YouTube channel. ఈరోజు Sunday special children's park వచ్చాము. పిల్లలు ఎక్కడికైనా తీసుకుని వెళ్ళండి అంటుంటే మేము పార్క్ వచ్చాము, చిల్డ్రన్స్ పార్క్కి. చూడండి ఎంత బాగుందో. మా వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది ఫ్రెండ్స్, ఎక్కడ స్కిప్ కాకుండా చూడండి. చూడండి ఫ్రెండ్స్, మేము ఫ్యామిలీ మొత్తం వచ్చాము ఫ్రెండ్స్ ఇక్కడ పిల్లల్ని తీసుకొని బాగా ఎంజాయ్ చేయడానికి. మా ఎంజాయ్మెంట్ ఎలా ఉంటుందో వీడియోలో చూద్దాం, ఎక్కడ స్కిప్ కాకుండా చూడండి. చూడండి ఫ్రెండ్స్, మా పిల్లలు మా ఫ్యామిలీ మొత్తం ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారు. ఇక్కడ వాళ్ళు వీళ్ళందరూ మా ఫ్యామిలీ మెంబర్స్. నేను క్లియర్గా చూపించలేకపోతున్నాను, ఏమనుకోబాకండి. మా ఫ్యామిలీ మెంబర్స్ని క్లియర్గా చూపించలేకపోతున్నాను, ఏమనుకోబాకండి. ఇంకా ముందు ముందు వీడియో, ఫస్ట్ టైం నేను వీడియో ముందు వచ్చి మాట్లాడుతున్నాను. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా పిల్లలందరూ చిల్డ్రన్స్ పార్క్కి వచ్చారు. పర్వానీలే. చూడండి ఫ్రెండ్స్, చాలా మంది వచ్చి బాగా ఎంజాయ్ చేస్తున్నారు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఒక ఫుడ్ కోర్ట్ కూడా ఉంది. పిల్లలు ఆడుకోవడానికి కూడా చాలా వస్తువులు ఉన్నాయి. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు మా పిల్లలు చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారు. ఈరోజు Sunday కనుక చాలా మంది వచ్చిన్నారు. చూడండి, ఇక్కడ పిల్లల కోసం ఫుడ్ కోర్ట్ కూడా ఉంది. ఆ పిల్లలు ఆడుకోవడానికి కూడా చాలా వస్తువులు ఉన్నాయి.
చూడండి ఫ్రెండ్స్, చాలా మంది ఈరోజు వచ్చి బాగా ఎంజాయ్ చేస్తున్నారు. చూడండి ఫ్రెండ్స్, చిన్న పిల్లలు ఆడుకోవడానికి కూడా బెలూన్స్, పిల్లలు బాగా ఎంజాయ్ చేయవచ్చు ఇక్కడికి వచ్చి.
ఇక్కడ జంటలు కూడా ఉంటాయి.
ఈరోజు
ఈయన भी असल पापा जाओ
పడే పాము బింగాసే.
చూడండి
చూడండి ఫ్రెండ్స్, పార్క్ ఎంత విశాలంగా ఎంత పెద్దదిగా ఉంటుందో. చూడండి ఫ్రెండ్స్, పిల్లలు ఆడుకోవడానికి చిన్న స్విమ్మింగ్ పూల్ లాగుంది. చిన్న స్విమ్మింగ్ పూల్ లాగుంది చూడండి ఫ్రెండ్స్. పిల్లలు ఇక్కడికి వచ్చి బాగా ఎంజాయ్ చేసుకోవచ్చు. పిల్లల్ని సాయంత్రం పూట తీసుకుని వస్తే బాగా ఎంజాయ్ చేస్తారు పిల్లలందరూ. బాయ్ బోల్గే. మా పాప చూడండి ఎలా ఎంజాయ్ చేస్తుందో ఇక్కడికి వచ్చి.
जाओगे
आगे पत्ते हैं कौन।
చూడండి ఫ్రెండ్స్, మనం వాటర్ బాటిల్స్ తాగి పడేస్తాం కదా, water bottles, cool drinks bottles అవన్నీ చూడండి ఎవరో ఎంత ఫ్రెండ్స్ ఎంత బాగా చేపని చేసి పెట్టారు ఇక్కడ. ఇక్కడికి వస్తే పరిసరాలు కూడా శుభ్రంగా ఉంటాయి, పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేస్తారు. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో ఫిష్ని. మనం తాగి వేస్ట్గా పడేస్తాం కదా ఇవన్నీ బాటిల్స్. చూడండి ఎవరో ఎంత చక్కగా ఎలా చేసి పెట్టారో. చూస్తుంటే నిజం ఫిష్ లాగానే ఉంది కదా. ఇధర్ దేఖ్, హస్ హస్మా ఇట్లా బోల్. చూడండి ఫ్రెండ్స్, పిల్లల్ని ఇక్కడ తీసుకుని వస్తే స్కేటింగ్ కూడా నేర్చుకుంటారు. బాగా ఫ్రీగా బాగా ఇంట్రెస్టింగ్గా కూడా ఉంటుంది పిల్లలకి ఇలా చూస్తే. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ పిల్లలు వచ్చి స్కేటింగ్ నేర్చుకోవచ్చు. చాలా విశాలంగా ఉంటుంది, ఆడుకోవడానికి కూడా బాగుంటుంది. ఇక్కడ స్కేటింగ్ నేర్చుకుంటారు పిల్లలు ఇక్కడికి వచ్చి. బాగా ఆడుకోవచ్చు పిల్లలు, బాగా ఇంట్రెస్టింగ్గా బాగా ఎంజాయ్ చేస్తారు కూడా. పెద్దవాళ్ళు వచ్చి ఇక్కడ జాగింగ్ చేసుకోవడానికి ఇక్కడ ఎక్సర్సైజ్ కూడా చాలా ఉంటాయి ఇక్కడ.
చూడండి ఫ్రెండ్స్, పిల్లలు ఆడుకుని ఆడుకుని బాగా అలసిపోయి ఉన్నారు. ఇప్పుడు ఇంటికి బయలుదేరుతున్నాం ఫ్రెండ్స్. మేము టైం 9 అయిపోయింది. మేము 5:30కి వచ్చాము. ఇప్పుడు టైం 9 అయిపోయింది. చూడండి, మా పాప ఆడుకుని ఆడుకుని బాగా అలసిపోయింది. ఇప్పుడు మేము ఇంటికి బయలుదేరుతున్నాము.
మా వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్లో తెలపండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని గట్టిగా మోగించేయండి ఫ్రెండ్స్. మా వీడియోస్ని ఇంతవరకు ఆదరిస్తున్నందుకు మీ అందరికీ చాలా చాలా ధన్యవాదాలు ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో మాకు కామెంట్స్లో తెలపండి. బోరింగ్ అనిపించిందో, ఇంట్రెస్టింగ్ అనిపించిందో మాకు కామెంట్స్లో తెలపండి ఫ్రెండ్స్. మా వీడియోని ఇంతవరకు స్కిప్ కాకుండా చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు ఫ్రెండ్స్. Thank you అండి.